హలో
చెప్పండి.
అయ్యా, ప్రైజ్ లార్డ్ అయ్య గారు, అమ్మతేజ గారు.
ప్రైజ్ చెప్పండి.
అయ్యా అయ్యా బాగున్నారా సార్?
బాగున్నానండి.
అయ్యా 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 మాది నర్సరావుపేట సార్,
ఓకే.
ములకలూరు సార్. మాకు చర్చి కట్టాం సార్. దానికి సంబంధించి మీతో కొంచెం వాక్యం చెప్పిద్దామనే ఆలోచనతో మా వాళ్ళంతా నిర్ణయం తీసుకొని మీకు ఫోన్ చేయమన్నారండి
ఎక్కడండి అది?
సార్. సార్ నర్సరావుపేట ములకలూరు అండి.
నరసరావుపేట.
ములకలూరు, ములకలూరు, గుంటూరు జిల్లా నర్సరావుపేట ములకలూరు అండి.
ఓకే. ఎప్పుడండి అది?
అది sir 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 next month ఆరో తారీఖు అండి. అయ్యా
అక్టోబర్ అండి.
ఆరో తారీఖు సార్. ఆ డేట్ ఉందా అండి? అయ్యా
ఆరో తారీఖు సండేనా?
అవునండి.
లేదండి, ఆ డేట్ లేదండి.
ఆ డేట్ లేదా?
అది యాన్యువల్ మీటింగ్స్ అది.
మరి ఏ డేట్ ఇస్తారు చెప్పండి పోనీ, ఆ డేట్లో మేము పెడదాం సార్.
కాల్ చేస్తానండి ఫిఫ్టీన్ మినిట్స్.
అయ్యగారు అది ఎంత సార్ అమౌంట్ ఎంత అవుతుంది సార్?
దేనికండి?
అదే మీరు కొంచెం వాక్యం చెప్పడానికి అయ్యగారు కొంచెం మరి ఎంత తీసుకుంటారు ఏంటో చెప్తే నేను మా వాళ్ళతో డిస్కస్ చేస్తాను. అంటే ఇక్కడ మేమంతా గోల్డ్ షాప్ వాళ్ళం అండి, స్వర్ణకారుల సంఘం మాది. దానికి ఏంటంటే మేము ఒక చర్చి కట్టించాము, ఇక మీతో వాక్యం చెప్పిద్దామని ఆలోచనతో ఫోన్ ఫోన్ చేశానండి. అయ్యా
చూడండి, మీరు గోల్డ్ షాప్ వాళ్ళైనా ఎవరైనా ఇంత ఇస్తేనే వస్తా అంత ఇస్తేనే వస్తా అనే పిలుపు కాదండి నాది.
అయ్యా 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 అదే అయ్యా, thank you sir అయ్యగారు, చాలా thanks అండి.
సరే అండి.
అదే అది మీరు మినిమం ఉంటుంది కదా సార్, మరి ఎట్లా ఏం చెప్పాలి అంటే మరి వచ్చిన తర్వాత ఇబ్బంది పడతారు కదా. మీరు నాకు ఏ డేట్ ఇస్తారో ఆ డేట్ పెట్టుకుంటాను, లేదు మీరు ఎట్లా అంటే అట్లా నేను మాట్లాడతానండి మా వాళ్ళతో.
లేదండి, నాది ఆ పిలుపు కాదండి. కానుకల కోసం పరిచర్య చేసేవాడిని కాదండి నేను. సరేనా
ఫ్రీ అయినా సార్?
అండి?
ఫ్రీ అయినా సార్? అదే మరి అమౌంట్ ఏం వద్దా?
వద్దండి, వద్దండి.
వద్దా? ఓన్లీ సార్, చాలా thanks అండి. అయ్యా అయ్యా అది కారు పంపిస్తాను సార్, కారు అది.
అవసరం లేదండి.
మీరే వస్తారా?
నేను ఓకే.
అది కొంచెం డేట్ ఇస్తారా సార్?
డేట్ నేను చూసి చెప్తానండి, సరేనా?
నెక్స్ట్ మంత్ కాకపోయినా ఆ నెక్స్ట్ మంత్ అయినా పర్లేదండి, మీరు ఎప్పుడు ఇస్తే డేట్ అప్పుడు పెట్టుకుందామని అయ్యగారు.
సరే అండి.
అయ్యా నాకు చాలా సంతోషం వేసింది సార్, విపి రెడ్డి గారితో డిబేట్ చేశారు కదా.
నేనేం చేయలేదండి డిబేట్.
అదే అదే మీరు స్వస్థత వరాలు ఉన్నాయని చెప్పి నిరూపించారు కదండి, ఆయన తేలిపోయాడు సార్ నిజంగా మీ దెబ్బకి.
నేను లేదు లేదు, అది అట్లా ఏం లేదు, అలా ఏం లేదులేండి బ్రదర్.
అయ్యా ఒక చిన్న ఆలోచన సార్. ఇప్పుడు యూదా వంశమున నీతి చిగురును పుట్టింతును, ఆయన రాజగును, రాజా రెండు జనాంగమును ఏకం చేయను.
బ్రదర్ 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 వినండి
అది అయ్యా అయ్యా
బ్రదర్ వినండి, మీ ఇంటెన్షన్ మీ ఇంటెన్షన్ అంతా నాకు అర్థమైపోయింది.
అయ్యా అయ్యా చెప్పండి. అయ్యా అయ్యా అదే సార్, యూదా వంశం ఉన్న నీతి చిగురు అంటే యేసయ్య కదండి.
బ్రదర్ వినండి బ్రదర్, బ్రదర్ వినండి బ్రదర్ వినండి brother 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 brother
ఇప్పుడు మధ్యలో మధ్యలో ఈయన పరిశుద్ధాత్ముడు వచ్చి మేరీ కడుపు చేశాడు కదా, పరిశుద్ధాత్ముడి పేరు ప్రవచనంలో ఎందుకు లేదని నా బాధ అండి, ఆ ఆలోచన.
బ్రదర్ నా మాట వింటారా బ్రదర్?
ఆ చెప్పండి అయ్య గారు.
బ్రదర్ ఇప్పుడు మీ మతం మీకు గొప్ప, నా మతం నాకు గొప్ప, రైట్?
అయ్యా అయ్యా ఇక్కడ మతం ఏం వచ్చింది సార్?
సో నేను చెప్పేది వినండి బ్రదర్, బ్రదర్ వినండి బ్రదర్, బ్రదర్ వినండి బ్రదర్, బ్రదర్ వినండి బ్రదర్.
యేసయ్య ఎలా పుట్టాడు అనేది మాకు కొంచెం ఆలోచన కలిగింది సార్, ఒక సందేహం అయ్య గారు, మీరు అట్లా అంటే ఎట్లా? అయ్యా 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 చెప్పండి చెప్పండి.
ఇప్పుడు మీరు చర్చి ఓపెనింగ్ ఉంది అన్నట్టుగా కాల్ చేసినప్పుడే నాకు అర్థమైపోయింది.
అయ్యా
సో మీరు ఏ ఇంటెన్షన్తో కాల్ చేశారనేది నాకు వచ్చేసింది. అంటే ఎందుకంటే మేము చేసేది దేవుని పరిచర్య బ్రదర్.
అవునండి అవునండి.
సో దేవుని పరిచర్య చేసే వాళ్ళకి దేవుడు మాకు వినండి
అయ్యా ఇప్పుడు మీరు మీరు చేసేది దేవుడు పరిచయ, దేవుడి గురించి అడిగితేనేమో బ్రదర్ వద్దు బ్రదర్ అంటారు. ఏం చేయాలి సార్ మిమ్మల్ని?
వినండి వినండి బ్రదర్, ఇప్పుడు నన్ను మాట్లాడిస్తారా లేదా?
మాట్లాడాలి సార్, మీరే మాట్లాడాలి.
సో ఇప్పుడు మీరు మాట్లాడిన మాటల్లో నాకు అర్థమైపోయింది.
అయ్యా అయ్యా
ఎందుకంటే మీ మీ ఇంటెన్షన్ అంతా ఏంటిదంటే మీరు క్రైస్తవులకు ఫోన్లు చేసి తిట్టే వ్యక్తిని నాకు అర్థమైపోయింది, రైట్?
సార్, నేను నా ప్రశ్నకు సమాధానం చెప్పండి అంటే ఇంజక్షన్ అర్థమైంది అది అర్థమైంది అంటారు ఏంటండి?
ఆహా బ్రదర్ వినండి బ్రదర్, వినండి బ్రదర్.
యేసు యేసు వారు యూదా వంశంలో ఎందుకు పుట్టలేదు, మధ్యలో వచ్చి మేరీకి పరిశుద్ధాత్ముడు కడుపు చేయాల్సిన అవసరం ఏంటి అని అంటున్నాను నేను.
ఇప్పుడు బ్రదర్ మీ ఇంటెన్షన్ అంతా నాకు అర్థమైపోయింది, రైట్? ఇప్పుడు ఇలా ఫోన్లలో మాట్లాడే బదులు మీరు ఏదైనా పని చేసుకొని బతకండి బ్రదర్, దయచేసి. ఎందుకు బ్రదర్?
అట్లా నా పని ఎందుకు బాబు, ఇప్పుడు మీరు డిబేట్ చేయాలి నాతో.
ఇప్పుడు నేను నేను ఏమంటున్నాను ఇప్పుడు డిబేట్ బ్రదర్ వినండి,
మీరు పని చేయండి, యూట్యూబ్ మీద ఉంటే చెప్పండి. ఇప్పుడు నా యూట్యూబ్ ఉంది, నా నా యూట్యూబ్కి రండి లైవ్. ఏసైని ప్రకటించాలి కదా. మరి ఏసైని చెప్పాడు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి వాక్యం ప్రకటించమంటే మీరు వాక్యం చెప్పొద్దు ఎట్టగా?
ఇప్పుడు అది కాదు బ్రదర్, మీరు ఏమని కాల్ చేశారు ఇప్పుడు? అది కాదు బ్రదర్. ఇప్పుడు బ్రదర్ మీరు భగవద్గీత చదువుతారా?
ఆ చదువుతారండి, దాని మీద కూడా ప్రశ్నలు పెడదాం.
వినండి వినండి, భగవద్గీత అదే నేర్పిస్తుందా బ్రదర్?
ఆ ప్రశ్నించమని నేర్పిస్తుంది, ప్రతిదీ ప్రశ్నించి నేర్చుకోవాలి.
ఆహా ఇలా ఇలా అబద్ధముగా కాల్స్ చేసి చర్చి ఓపెనింగ్ ఉందని పిలిచి, వినండి, అది భగవద్గీతలో అదే ఉందా?
ఉందండి, మీరు రానంటే నేనేం చేయను. ఆ భగవద్గీత ప్రశ్నించమని ఉందండి
ఇప్పుడు ఈ కాల్ రికార్డింగ్ కూడా మీరు యూట్యూబ్లో పెడతారని నాకు తెలుసు.
సార్. మీరు ఏంటంటే నేను కాల్ రికార్డ్ అంటారు.
మీరు ఈ కాల్ రికార్డింగ్ కూడా యూట్యూబ్లో పెడతారని తెలుసు.
నా నా ఫోన్కి అసలు ఏమీ లేదు, నా చిన్న ఫోన్ అండి, వెయ్యి రూపాయలు, ఎర్రపట్నం పచ్చపట్నం ఏముండదు.
బ్రదర్ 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 నా పేరు పాస్టర్ అమ్మతేజ, అర్థమవుతుందా? నేను చేసే పరిచర్య నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో నేను క్రీస్తుని ప్రకటిస్తున్న వ్యక్తిని.
ఆ ప్రకటించమని చెప్పింది. ఇప్పుడు యూదా వంశంలో నీతికుడు అంటే యూదా కొడుకు మనవడో మేరీ కడుపు చేయాలి మధ్యలో పరిశుద్ధాత్ముడు ఎందుకు వచ్చాడు?
వినండి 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 బ్రదర్, వినండి బ్రదర్, వినండి బ్రదర్, ఇప్పుడు మీరు అదే మీ భక్తి స్టాండర్డ్ అది.
యూద వంశంలో మగతనం లేదా?
ఇప్పుడు మీరు భక్తి మీ భక్తి స్టాండర్డ్ అది. పరాయి మత పరాయి మత దేవుళ్ళను కించపరచడము, సేవకులకు ఫోన్లు చేసి తిట్టడము, ఇదే మీరు చేయాల్సిన చేసే పని.
నేను ఎప్పుడు తిట్టానండి? ప్రశ్నించడం తిట్టడమా? పరిశుద్ధాత్ముడు మేరీ కడుపు చేయాల్సిన అవసరం ఏంది?
మీరు ఇదే చేసే పని. ఇప్పుడు మీరు చర్చి ఓపెనింగ్ ఉందని చెప్పి మీరు చర్చి ఓపెనింగ్ ఉందని చెప్పి ఫోన్ చేశారు, నాకు కుదరదని చెప్పాను.
యూదా వంశంలో నీతి చిగురు అంటే ఆయన వంశంలో రావాలి కదా అని అడిగాను. ఓపెనింగ్ ఉంది సార్, మీరు రానంటే నేనేం చేయను.
బ్రదర్ బ్రదర్ గుండె మీద చేసుకొని చెప్పండి, లేదా మీ భగవద్గీత మీద చేయి పెట్టి ప్రమాణం చేసి చెప్పండి.
కాదండి మీకు సార్, మీకు మీకు సార్ ఇంకోటి చెప్పేదినండి చెప్పేదినండి ఇప్పుడు మీకు పిలుపు ఉంది కదా, ఎవరైనా ఎవరైనా సరే వాళ్ళ పేర్లు చెప్తారు.
మీరు మీరు క్రిస్టియనా? మీరు క్రిస్టియనా బ్రదర్? అబద్ధాలు ఆడుకుంటూ ఎన్ని రోజులు బ్రదర్?
మీరు ఈ పిలుపు ఉంది కదా, మీకు అద్భుత వరాలు ఉన్నాయి కదా, మీరు ఎయిడ్స్ ఎక్కించుకొని తగ్గించుకోవచ్చు కదా.
మీరు క్రిస్టియనా? మీరు క్రిస్టియనా బ్రదర్? బ్రదర్ మీరు క్రిస్టియనా?
నేను క్రిస్టియనేనండి, నీ మీనట్టు, యేసు మీనట్టు, మేరీ మీనట్టు, ఇంకేం చెప్పాలి నేను?
<laughs> సరే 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 సరే.
యెహోవా మీద కూడా ఒట్టు సార్.
మీరు భగవద్గీత చదివి కూడా వేస్టేనండి. ఎందుకు భగవద్గీత పరువు తీస్తున్నారు?
నాకెందుకండి భగవద్గీత, నాకు బైబుల్ ఉందండి.
అదే భగవద్గీత చదివి కూడా వేస్టే మీరు.
నాకెందుకు బైబిల్? బైబుల్ ఉంటే నజరేయుడైన యేసుంటే నాకు భగవద్గీత మీరు అడుగుతారు ఏంటండి? నాకు అర్థం కాదు.
ఈ ఆడియో ఈ ఆడియో వింటున్న ప్రజలారా చూడండి, అన్యుల అన్యుల పరువు తీస్తున్నాడు ఈయన.
ఒక క్రైస్తవుని ఒక క్రైస్తవుని ఒక క్రైస్తవుని మీరు కాదండి, ఒక క్రైస్తవుని భగవద్గీత చదవమంటున్నారు మీరు. మీరేం పాస్టర్ అండి? నాకు అర్థం కాదు.
ఆహా, నువ్వు మీరు క్రైస్తవులా?
కాదు, ఇప్పుడు మేరీకి పరిశుద్ధాత్ముడు కడుపు చేయాల్సిన అవసరం ఏంటి? ప్రవచనం లేకుండా మధ్యలో ఈ వ్యాంప్ క్యారెక్టర్ పరిశుద్ధాత్ముడు వచ్చి మేరీ కడుపు ఎందుకు చేస్తాడు?
మీరు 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 క్రైస్తవులా? ఇదిగో నిజమైన నిజమైన హిందువు అలా మాట్లాడాడండి.
అరే బాబు, నేను హిందువు కాదు క్రైస్తవ బాబు.
నిజంగా చెప్తున్నాను కదా.
ఇప్పుడు యూదా వంశంలో నీతి చిగురు అంటే యూదా కడుపు చేయాలి, లేదా యూదా కొడుకు కడుపు చేయాలి, లేదా యూదా మనోడు కడుపు చేయాలి.
మీరు
మధ్య సార్ అమ్మతేజ గారు కావాలండి.
నేను అమ్మ తేజనే మాట్లాడుతున్నా, చెప్పండి.
సార్ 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 చిన్న ప్రశ్న అండి, ఏమనుకోవద్దు. ఇప్పుడు యూదా వంశమున నీతి చిగురును పుట్టింతును, ఆయన రాజగును, రాజే రెండు జనమును ఏకం చేయను, దీర్ఘకాలము రాజ్యము పాలిపాలించును అని యూదా వంశం గురించి చెప్పాడండి.
చెప్పండి.
ఇప్పుడు సార్ వినపట్లేదా
హలో హలో హలో
సార్? వినిపించట్లేదా సార్?
సార్ సార్ ఒక అర్ధగంట కాల్ చేస్తారా? నేను బయటికి డ్రైవింగ్ లో ఉన్నాను.
కాదండి, అమ్మ తేజ మీకెందుకు ఇచ్చాడండి ఫోన్? నాకు అర్థం కాదు, ఆయన ఎందుకు మాట్లాడలేకపోతున్నాడు?
మీకెందుకు?
కాదయా, చేతకానప్పుడు ఎందుకయ్యా మరి సభలు పెట్టడం?
ఏం ఏం అంటే ఫోన్ చేసినప్పుడల్లా
సభలు పెట్టి సభలు పెట్టి దోచుకు దింగడానికి ఆ ప్రజల్ని?
ఫోన్ చేసినప్పుడు మాట్లాడాలా అంటున్నా నేను.
అవును మాట్లాడాలి. చేతకానప్పుడు ఎందుకా మీకు ప్రవచనాలు? ఏసు ఏసు వాక్యం, ఆ ఏసు వాక్యం అడిగినప్పుడు చెప్పాలి.
ఏం ఇందాక నుంచి ఫోన్ చేస్తాను, చెప్తా ఇది ఈ నెంబర్ కాదు కాదు అని ఒకసారి చెప్తే వినబడదు నీకు.
ఆ అరే యేసు యేసు గురించి అడిగితే ఎందుకురా బాబు కోపడతావు? నాకు అర్థం కాదు. నువ్వు అసలు యేసు భక్తుడివేనా?
నువ్వు అయ్యగారిని అడగాలి.
ఆ
మేము డ్రైవర్లం, అర్థమైందా నీకు? చెప్తానమ్మా, ఇది ఇది డ్రైవర్ నెంబరు, అయ్యగారి నెంబరు ఛానల్లో ఉంటుంది, చేసి అడగండి అని ఎన్నిసార్లు చెప్పాలి మేము మీకు?
కాదురా, ఇప్పుడు దాకా వాడు మాట్లాడాడు, అమ్మతేజ గారు చేతకాక నీకు ఇచ్చాడు ఫోను.
ఎవరు చేత కాదు నీకు చెప్పి. అయ్యగారి నెంబర్ నీకు తెలుసా?
ఆ ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా ఆ దరిద్రుడు దగ్గులు బాజీ, ఆ డబ్బులు దొబ్బే దగ్గులు బాజీ గాడు అమ్మతేజ గాడు మాట్లాడాడు, వాడి చేతకాక నీకు ఇచ్చాడా?
ఇది అయ్యగారి నెంబర్.
మరి చేతకానప్పుడు ఎందుకురా మీరు మీరు ఎందుకు పాస్టర్లు అవుతారు?
నువ్వు పాత ఎవడు మమ్మల్ని తినడానికి? నీకు ఫోన్ కావాలంటే నెంబర్
అరే I want baptism, I want వాక్యం రా, వాక్యం ప్రకటించరా మీరు.
కొత్త ఇంగ్లీష్
వాక్యం వినే ఆ హక్కు మాకు లేదా? మాకు పరలోకం వద్దారా?
ఇంగ్లీష్ మాట్లాడకు వచ్చింది, ఇక వీడు ఇక మాట్లాడతాను, ఇక మేము వినాలి ఇంగ్లీష్.
కాదురా కాదురా, మాకు పరలోకం వద్దా? యేసులాగా మీరు కూడా దొంగలైపోయారా? యేసు అంటాడు ఓసారి.
నెంబర్ కాదు, ఓకేనా? అయ్యగారి నెంబర్
అరే బాబు నేను చెప్పేది నేను, ఆడు ఆడు అయ్యగారు కాదు, నా బొచ్చు కాదు, వాడు నీకు ఇచ్చాడు ఫోను, నువ్వు మాట్లాడాలి.
దాన్ని బట్టి ఫోన్ చేయి, ఓకేనా? ఏం మాట్లాడాలి నీకు
అయ్యగారు ఏంట్రా? అయ్యగారు ఏంటి నాకు అర్థం కాదు. నీకు అయ్యగారు ఆడు, నాకేం అయ్యగారు ఆడు?
మేము నీకు ఎన్నిసార్లు చెప్పాం ఇది మా నెంబర్ కాదని, మీ అయ్యగారి నెంబర్ కాదని నీకు ఎన్నిసార్లు చెప్పినారా?
అయ్యగారు అంటే ఏంటి? వాడి దగ్గర నువ్వు పని చేస్తున్నావు, అమ్మతేజ గారి దగ్గర నువ్వు పని చేస్తున్నావు, వాడికి నీకు అయ్యగారు, నాకు అయ్యగారు ఎట్టయితారు ఎరిపుక?
నువ్వు ఏం నువ్వు ఏంటి
ఇప్పుడు యూదా వంశంలో నీతి చిగురు అంటే మధ్యలో పరిశుద్ధాత్ముడు వచ్చి మేరీ కడుపు చేయాల్సిన అవసరం ఏంటి చెప్పు.
అసలు ఎవరు నాకు అర్థం కాదు. మరి నువ్వు కొత్త రా, నువ్వు కొత్త రా, అడ్రస్ చెప్పు, లేదు నేనే వస్తాం.
ఆ అరే ఎర్రిపుక, నేను అడిగిందాని చెప్పు.
ఎందుకు కాదు చెప్పురా అడ్రస్.
యూదా యూదా వంశంలో నీతి చిగురు అంటే యూదానే కడుపు చేయాలి, లేదా యూదా కొడుకు కడుపు చేయాలి, లేదా యూదా మనవడు కడుపు చేయాలి.
నువ్వు మమ్మల్ని అడుగుతావు, నీకు
మధ్యలో పరిశుద్ధాత్ముడు అనేవాడు దొంగ నా కొడుకు, వాడు వచ్చి మేరీ కడుపు చేయాల్సిన అవసరం ఏంది? అది నా ప్రశ్న, చెప్పురా.
చెప్పేది చెప్పేది నువ్వు నీకు డౌట్ ఉందా?
ఉమ్.
నీకు డౌట్ ఉంటే అయ్యగారి నెంబరు ఛానల్లో యూట్యూబ్ లో ఉంటుంది, దానికి కాల్ చేయండి, ఓకేనా?
ఆ అరే ఎర్రిపుక, నీ అయ్యగారి నెంబర్ చెప్పు, నేను చేస్తా ఇప్పుడు.
మేము
వాడు వాడు భయపడి నీకు నీకు ఫోన్ ఇచ్చాడు, నువ్వేమో మళ్ళీ ఇంకో మాట చెప్తావు ఏంది? నాకు అర్థం కాదు. ఇప్పుడు మాట్లాడాడు కదా వాడు, అమ్మతేజ అనేవాడు దగులు బాజీ ముండా కొడుకు.
నువ్వు ఎక్కువ చేయకు, అర్థమైందా?
ఏ ఏం బిగుతారా భయ్? నేను వాక్యం అడిగితే ఎక్కువ చేయకంటావు, ఇదేనా వాక్యం చెప్పడం?
ఏమో అయ్యగారు అయ్యగారు.
సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి వాక్యం ప్రకటించమంటే ఎర్రిప్పుక వాక్యం అడిగితే ఎందుకు చెప్పవు నువ్వు?